జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంటున్నటువంటి సంగతి తెలిసిందే. తాజాగా జనసేన పార్టీకి సంబంధించి శాసనసభ పక్ష సమావేశాలు జరిగాయి. కొన్ని రోజుల క్రితం వరకు కూడా ఇతర కార్యక్రమాలతో బిజీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలతో శాసన సమావేశాలు చేశారు. మరి ఈ సమావేశాలకు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అయితే జనసేనను బలోపేతం చేయాలని కోరారు. పవన్ కళ్యాణ్ గారు నామినేటెడ్ పోస్టుల విషయంలో సైతం ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకుంటున్నటువంటి విధంగా. అయితే క్షేత్రస్థాయిలో కూటమి నేతలతో కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారు సూచన ప్రాయంగా తెలియజేశారు. అభిప్రాయం భేదాలు ఉండొచ్చు అభిప్రాయాల్లో, కానీ ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలని ఆయన కోరారు. దాదాపు గంట పాటు సమావేశం జరిగింది. మరి టీడీపీ జనసేన సమస్యలు రాకుండా ప్రధానంగా పవన్ సూచనలు చేశారని సమాచారం. అయితే పవన్ ఫోటో లేదనే కారణంతో తాజాగా గన్నవరంలో జనసేన టీడీపీ నేతల మధ్య విభేదాలు రావటం, ఈ విషయాలు జనసేన కార్యకర్తలకు సైతం నచ్చడం లేదని చెప్పాలి. టీడీపీ సైతం సమన్వయ సమావేశాలు జరిపితే మాత్రం ఈ సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. నియోజకవర్గ స్థాయిలో ఈ సమావేశాలను నిర్వహించే అవసరం ఎంతైనా ఉంది అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఇంకా అభిమానులు కార్యకర్తలు ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇతర రాజకీయం రెండూ కలిసి వెళ్ళటం కష్టం అవుతుంది కాబట్టి అంతా కూడా తెలుగుదేశం చంద్రబాబు గారి మీద ఆధారపడేటటువంటి పరిస్థితి ఉంది కనుక చంద్రబాబు గారు ఏం చేసినా అంతవరకే అవుతుంది అనేటటువంటి విధంగా కూడా ఆవేదనతో అంతర్లీనంగా ఉన్నటువంటి విధంగా సమాచారం. అయితే గతంలో సమన్వయ సమావేశాలు నిర్వహించే నిర్వహిద్దామని చర్చ జరిగినా ఆచరణలో మాత్రం అమలు కాలేదు. ఈ తరహా సమస్యలు తలెత్తకుండా పవన్ కళ్యాణ్ తన వంతు కృషి చేస్తున్నారు అనేటటువంటి విధంగా సమా అనుకుంటున్నది. మరోవైపు పవన్ నటించినటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా వచ్చే ఏడాది సమ్మర్లో విడుదల కానుందని కూడా తెలుస్తున్నటువంటిది. నమస్తే.